చెత్త బండి వచ్చిందోయ్, చెత్త బండి వచ్చింది.
ఎక్కడ పడితే అక్కడ చెత్తలను విచ్చలవిడిగా పారవేయడం నేరం. అందుకు అపరాధం విధించబడును. చెత్తను చెత్తబండికే ఇవ్వండి. పరిసరాల శుభ్రతను కాపాడండి. శుభ్రతే ఆరోగ్య భద్రత. శుభ్రతే ఆరోగ్య భద్రత. ఆరోగ్యానికి పరిసరాలకు హాని చేయు ప్లాస్టిక్ బ్యాగులు, కవరులు, కప్పులను వాడకండి. బట్ట, జనుము, కాగితంతో తయారు చేసిన సంచులు, కప్పులనే వాడండి.
గ్రామ ప్రజలందరికీ ముఖ్య ప్రకటన.
మన గ్రామాల్లోని అన్ని ఇళ్ల నుండి నేరుగా చెత్త సేకరించబడుతుంది.
కాబట్టి ప్రజలంతా తమ తమ ఇళ్లల్లో వెలువడే చెత్తను తడి చెత్త, పొడి చెత్తగా వేరుచేసి విడివిడిగా గ్రామ పంచాయతీ రిక్షాలకు గాని తోపుడు బండ్లకు గాని ఇవ్వవలసిందిగా సూచించడమైనది.
ఇక మీద ఎలాంటి చెత్తను రోడ్ల మీద, వీధుల్లో, మురికి కాలువల్లో, ఖాళీ స్థలాల్లో, బహిరంగ ప్రదేశాల్లో వేయరాదు.
ఇంట్లోని చెత్తను బయట పారవేయటం ద్వారా మనతో పాటు మన చుట్టుపక్కల వారికి కూడా అనారోగ్యానికి కారణం అవుతుంది.
గ్రామ పారిశుద్ధ్యానికి, పర్యావరణ రక్షణకు ప్రతి ఇంటి నుండి వేరు చేసిన చెత్తను స్వచ్ఛ రక్షకులకు మాత్రమే అందించాలి. కాబట్టి ప్రజలెవరూ ఆరుబయట మలమూత్ర విసర్జన చేయరాదు, ఎవర్నీ ప్రోత్సహించరాదు. ప్రతి ఇంట్లో మరుగుదొడ్లు నిర్మించుకుని వాటిని ఉపయోగించాలి.
చెత్తను స్వచ్ఛ రక్షకులకు అందించి స్వచ్ఛ గ్రామంగా మార్చుకుందాం, స్వచ్ఛ జిల్లాగా రూపొందించుకుందాం.
నమస్కారం, మేము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మాట్లాడుతున్నాం. మీ ఇంటి నుంచి చెత్త సేకరణ జరుగుతుందా? అవును అయితే ఒకటి నొక్కండి, లేదు అయితే రెండు నొక్కండి, మరల వినడానికి సున్నా నొక్కండి.
ఈ విధంగా పైపల్లి గ్రామ ప్రజలకు IVRS కాల్స్ అనేవి రావడం జరుగుతుంది. పైపల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఒకటి ఆప్షన్ ప్రెస్ చేసి మన గ్రామ పంచాయతీని జిల్లాలోని ఉత్తమమైన పంచాయతీగా రావడానికి సహకరిస్తారని మీ అందరినీ కోరుతున్నాను. ఇట్లు మీ సర్పంచ్, సెక్రటరీ మరియు క్లాపిత్రాలు.
కాల్స్ వస్తాయి, IVRS కాల్స్ వస్తాయి. దాన్ని బట్టి మన గ్రామానికి పర్సంటేజ్ వస్తుంది అనమాట. మంచి గ్రామము, ఉత్తమైన గ్రామం అని మన గ్రామాన్ని సెలెక్ట్ చేస్తారు. సో మీరందరూ కూడా ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు కట్ చేయకండి. కట్ చేయకోకుండా మన మన మేడం గారు అయితే ఇంతసేపు చెప్పారో దానికి కూడా ఆ ప్రతిఫలం దాంట్లో కనిపిస్తుంది అనమాట. సో మీరందరూ కూడా ఖచ్చితంగా IVRS కాల్స్ వచ్చినప్పుడు చెత్త సేకరణ జరుగుతుందా, మీ గ్రామంలో చెత్త సేకరణ జరుగుతుందా అన్నప్పుడు అవును ఒకటి వత్తాల్సి ఉంటుంది. మరొచ్చి మీ గ్రామంలో వారానికి రెండు సార్లన్నా చెత్త సేకరిస్తున్నారా అంటే అవును వత్తాల్సి వస్తుంది, ఒకటి వత్తాల్సి వస్తుంది అనమాట. తర్వాత మన గ్రామంలో చెత్త కేంద్రం ఉంది తెలుసా మీకు? చెత్త సేకరణ కేంద్రం అక్కడ ఏం చేస్తారో తెలుసా మీకు? అక్కడ ఏం చేస్తుంటారు? చెత్తనంతా తీసుకెళ్ళి అక్కడ ఏం చేస్తారో తెలుసా?
తె- తెలుసుకోవాలి. అది చెత్తనంతా అక్కడ బాటిల్స్ అన్ని ఒక పక్కన పెట్టి, కవర్లు అన్ని ఒక పక్కన పెట్టి నీట్గా దాన్ని పొగ రాకోకుండా కాల్చడం, కవర్లని పొగ రాకోకుండా కాల్స్తామన్నమాట. బాటిల్ అని దాన్ని తుక్కుగా తయారు చేసి అమ్మడం, అమ్మి పంచాయతీకి ఆదాయం వచ్చేలా తయారు చేస్తుంటాం. సో ఈ ఈ చెత్త సేకరణ అనేది కేవలం మన పరిశుభ్రత కోసమే కాదు, పంచాయతీకి ఆదాయం కూడా వస్తుంది. ఆదాయం అంటే ఒక వెయ్యి రూపాయలు వచ్చినా కూడా అది మన పంచాయతీకి యూజ్ అవుతుంది అన్నమాట. దేనికోసం బ్లీచింగ్ చల్లించడం కానివ్వండి, గ్రామంలో లైట్లు రిపేర్ ఉంటాయి, రిపేర్ చేయించడం కోసం కానివ్వండి, అలా యూజ్ అవుతుంది అనమాట. సో కాబట్టి చెత్త సేకరణ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. మీరు కూడా ఆశా వర్కర్లు, మన సర్పంచ్ గారికి చెప్తున్నా, గ్రామంలో అందరూ కూడా అన్న అందరూ కూడా చెత్త సేకరణ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు IVRS కాల్స్ వస్తాయి, తప్పకుండా ఒకటి వచ్చేలా చూసుకోండి. గ్రామంలో జరిగిందే చెప్పండి, ఎందుకంటే అబద్ధం చెప్పమనట్లేదు, ఆ, అబద్ధం చెప్పమనట్లేదు. సో thank మరొకసారి సురోజమ్మ గారికి మీరు గట్టిగా క్లాప్స్ కొట్టాలమ్మా, బాగా చెప్పారు కదమ్మా.
జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్. పరిశుభ్ర భారతావని గాంధీజీ కల నిజం చేయిలా కరసేవ కొనసా.